హలో అండి, welcome to Kavi's kitchen. Kavi's కిచెన్లో మరో హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. జొన్న రొట్టె, జొన్న రాగి పిండి రొట్టెలో ఒక్క పిండి కార్బోహైడ్రేటే కాకుండా దానికి హాఫ్ పిండి, హాఫ్ కార్బోహైడ్రేట్, హాఫ్ ఫైబర్ కనుక వేసినట్లయితే మనకి అది చాలా బాగా డైజెషన్ అవుతుంది, స్లోగా గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది, ఎక్కువసేపు ఆకలి వేయదు. అండ్ ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఏంటి అంటే, ఈ రోటీ యొక్క బెనిఫిట్ ఏంటి అంటే మన గట్ మైక్రోబియంకి మంచి ఫుడ్ ఫైబర్. సో మనం ఎంత కర్రీ తిన్నా కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా తినలేము. ఇలా మనం హాఫ్ ఆఫ్ the మనం ఒక చపాతీ తినాలనుకుంటే అందులో హాఫ్ ఫైబర్ వేసుకున్నాం అనుకోండి, ఇంకా దానికి అంచుకి కర్రీ కూడా పెట్టుకుంటాం కాబట్టి మనం ఎక్కువ ఫైబర్ తీసుకున్న వాళ్ళం అవుతాం. సో ఇప్పుడు నా దాంట్లో నేను ఏమేమి వేస్తున్నాను అంటే, ఇది పిండి ఉప్పి పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు పెడితే మనకి రొట్టె అనేది బాగా ఉడుకుతుంది అనమాట, జొన్న రొట్టె కదా. సో ఇందులోకి నేను ఏమేం కలుపుతున్నాను అంటే, ఇది ఏ ఆకు మీరు ఏమన్నా గెస్ చేయగలరా చెప్పండి. దగ్గర నుండి చూపినా నేను ఇది ఏ ఆకు చెప్పగలరా మీరు? నాకు తెలిసి గెస్ చెయ్యరు, గెస్ చేయలేరు కూడా. సో మీకు క్లూ ఇస్తాను. ఇది దేని ఆకు అంటే ఒక దుంపది. ఇంకా బాగా ఇప్పుడు గెస్ చేయగలుగుతారు. ఇంకా చెప్పాలి అంటే వైట్ కలర్లో ఉంటుంది. ఎస్, నేను చెప్పేస్తున్నా, రాడిష్ ఆకు. ఎస్, అండ్ this one వచ్చేసి క్యారెట్. కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట ఈ పరాటా, జొన్న పరాటా. అండ్ కొన్ని ధనియాలు, కొంచెం ఓమా, కొన్ని నువ్వులు అండ్ క్రష్డ్ పీనట్స్, పల్లీలు అండ్ ఉల్లిపాయ, క్యారెట్, ఈ ఆకులు, కొత్తిమీర అండ్ ఇదిగోండి నానబెట్టుకున్న శనగపప్పు, నానబెట్టుకున్న ఇంకొక ఐటెం కూడా ఉంది, నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ సీడ్స్. ఇవి మన ఏమంటాం వీటిని, మన pumpkin and watermelon seeds అన్నమాట. సో కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా వేసి చక్కగా కలుపుకొని, ఈరోజు పరాటా కాదండి, ఇదే పిండిని సర్వపిండిలాగా, రోజు బోర్ అయిపోతుందంట మా వారికి. సో ఈరోజు కొంచెం సర్వపిండి ట్రై చేయొచ్చు కదా అన్నారు. సరే, ఇంకా మీరు ఆర్డర్ వేశాక ఆయన గారు ఆర్డర్ వేస్తే కాదనకుండా ఉండడమా? సో అసలే బాగా జిహ్వ చాపల్యం మా వారికి, అన్నీ రుచికరంగా, ఇంత కష్టపడేది, ఇద్దరం కష్టపడేది టేస్టీగా తినకుంటే ఎలా, పోషక విలువలతో తినకుంటే ఎలా అంటారనమాట. ఆయన ఆర్డర్ని శిరస వహించడమే మరి. సో కాస్త ఉప్పు కారం వేస్తాను ఉండండి, చేయి కడుక్కొని మళ్ళీ ఉప్పు కారం వేసేసుకుంటాను. Just wait.
అదిగోండి, ఇక్కడ నేను సర్వపిండి చేస్తుంటే మా హాసిగాడు ఈ బ్లాంకెట్ని కప్పుకున్నోడల్లా తీసేసి అటు పక్కన పడేసి ఆ బొమ్మతో ఆడి, ఓయ్ హాయ్ చెప్పు అందరికీ, హాసి బేబీ హాయ్, మా అమ్మ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. అదిగోండి, ఇంకా మళ్ళీ అమ్ములు అలిగింది, బిక్కి కావాలంట. బిస్కెట్ ప్యాకెట్ పొద్దున ఒకటి ఇచ్చాను, అసలు అవి పెట్టొచ్చో పెట్టకూడదో మరి. దీనికేమో బాగా ఇష్టం గుడ్డే బిస్కెట్స్ అంటే. పెరుగన్నం తినొచ్చు కదా, అలక ఇప్పుడు ఏదో చేస్తుంది అమ్మ, వాళ్ళైతే బాగా మంచిగా చేసుకుంటున్నారు, నాకు చేసి పెట్టట్లేదు అని కోపం. అవునా? ఇప్పుడే హారతి కూడా తీసుకుందండి. ఈవినింగ్ దేవుడికి పూజ చేసి హారతి ఇస్తే చక్కగా తీసుకుంటుంది, ఎంత బాగా తీసుకుంటుంది, ఎప్పుడైనా మీకు చూపిస్తానండి. సో ఇందులో ఉప్పు కారం వేసేసా. ఇప్పుడు ఇంకా సర్వపిండి చపాతీలాగా చేసుకోవచ్చు, సర్వపిండిలాగా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఇది స్పైసీగా ఉంటుంది. మనం చపాతీ అంటేనేమో మనం ఉప్పు కారం వేయాల్సిన అవసరం లేదు. ఇది సర్వపిండిలాగా మా ఆయన గారు ఆర్డర్ వేసినాక కాదని లేనని చెప్పాను కదా. సో మా ఆయన అయితే బంగారం అండి. మరి మీ హస్బెండ్తో ఎలా ఉంటారు? మీ ఎవరికైనా ఎవరి ఆయనలు వాళ్ళు బంగారమే అనుకోండి. అఫ్కోర్స్ నేనైతే మా వారు ఏది ఆర్డర్ వేసినా చేసి పెట్టే ప్రయత్నమే చేస్తుంటాను. అవును, నాకు మాట చెప్పండి, కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటారట, ఎలా ఉంటారు నా అబ్జర్వేషన్లో, హస్బెండ్ సైడ్ వాళ్ళవి ఇష్టంగా చెయ్యరండి. ఇప్పుడు మా అత్తగారింట్లో మాకు గోళాలు, బరడ గోళాలు, బరడ బజ్జీలు, దొడ్డు రవ్వ ఉప్పుడు పిండి, ఇవి కొన్ని ఉన్నాయి. సో నేనైతే ఖచ్చితంగా వాటిని నేర్చుకొని మరీ చేస్తాను. కొంతమంది చెప్తారా వాళ్ళ సైడ్ వాళ్ళు చేసేది ఏంటి, అవి ఏం టేస్టీగా ఉండవు అని తీసి పారేస్తుంటారు. అలా చేస్తే ఇంకా మన రిలేషన్షిప్ అంటే ఆ రిలేషన్షిప్లో బాండింగ్ అనేది ఎక్కడ స్ట్రాంగ్ అవుతుంది చెప్పండి. సో అవతల వారికి ఇష్టం ఉన్నాయి నేర్చుకొనైనా చేసి పెడితేనే మన బాండింగ్ గట్టిగా ఉంటుంది కదా. మీరేమంటారు చెప్పండి మరి, నిజమేనా కాదా? నేను కరెక్ట్ చెప్పానా లేదా? నాకు కౌన్సిలింగ్ కేసెస్లో కూడా చాలామంది అమ్మాయిలు ఏం చేస్తుంటారంటే హస్బెండ్ వైపు వాళ్ళని తీసి పారేయడం, చులకన చేయడం, పెద్ద ఏముందిలే అంటారు. అలా కాదు, ఇరువైపులా హస్బెండ్ కూడా వైఫ్ వాళ్ళ సైడ్ ఆచార వ్యవహారాలకి రుచులకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే, ఇటు తరపు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే. ఇది వైస్ వర్స కదా. ఈ ఇద్దరి తరపున గౌరవించడం అనేది ఇద్దరికి కావాలి. ఇద్దరి రిలేషన్ స్ట్రాంగ్గా ఉండాలి, ఇద్దరి రిలేషన్షిప్ సఖ్యతతో ఉండాలి అంటే ఇరువైపుల వారికి మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. మొన్న ఈనాడులో వచ్చింది చూసారా, పండంటి కాపురానికి 12 సూత్రాల్లో నేను చెప్పినవి. అది మీకు వీలైతే నేను క్లిప్పింగ్ యాడ్ చేస్తాను ఈ వీడియోకి, చూడండి. సో చదవండి మళ్ళీ ఒకసారి పండంటి కాపురానికి 12 సూత్రాలు. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పండంటి కాపురానికి 12 సూత్రాలు టోటల్ డీటెయిల్డ్ వీడియో ఉంటుంది. నేను మీకు అది షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, మీతో కబుర్లు చెప్తూ ఎంతసేపు పిసగాలి ఇలా నేను ఇంకా? మీరు వింటూనే ఉంటారు నా మాటలు, నాకు తెలుసు. సరే, మరి ఇంకా దీన్ని సర్వపిండిలాగా ఒత్తేసుకోవడమే, చూపిస్తాను.
అయిపోయింది ఇంకా వీడియో.
సర్వపిండి లాగా పేనానికైనా ఒత్తుకోవచ్చు, మూకుడికైనా. సర్వపిండి గిన్నెలు సపరేట్గా ఉంటాయి కదా, దానికైనా మనం ఇలా ఒత్తుకోవచ్చు. సో గిన్నెలకి, ఇత్తడి గిన్నెకి పెట్టుకున్నా బాగానే ఉంటుంది. మట్టి పాత్రకి ఇదిగో దీంట్లోనే ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకు రిస్క్, చక్కగా అయిపోయినా ఉంది కదా, దీనికి నొక్కేసుకొని పెట్టేసుకుందామని పెట్టుకుంటున్నాను. పెట్టుకొని పల్చగా పెట్టుకొని మనం ఇలా రంధ్రాలు చేసుకొని చక్కగా కొంచెం నూనె, జస్ట్ ఎంత ఇదిగోండి ఇంతే నూనె, చాలా పావు నూనె, జస్ట్ వన్ డ్రాప్ వేసుకొని మనం సిమ్లో ఉడికించుకేసుకోవడమే. సో అన్న సర్వపిండి రెడీ అయిపోయింది. ఏమేమి సర్వపిండి చెప్పండి? జొన్న, రాగి, రాడిష్ ఆకు నేను చెప్పేసిన, కొత్తిమీర, water melon seeds, pumpkin seeds, పల్లీలు, శనగపప్పు, ఉల్లిపాయలు, ఓమ, జీలకర్ర, ఎల్లిపాయ, కారం, ఉప్పు, ఇన్ని వేసి చక్కగా ఎంత టేస్టీ టేస్టీ స్పైసీ, కొంచెం స్పైసీగా చేస్తున్నాను ఈరోజు. చెప్పాను కదా మా ఆయన గారి ఆర్డర్ని శిరస వహించడానికి కోసం ఈరోజు కాస్త కారం ఎక్కువ వేశాను. ఓకే అండి, మరి మీరు మీ కిచెన్లో హెల్తీ రెసిపీస్ ఎలా ట్రై చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు నాకు కామెంట్స్లో పెట్టాలి. బాయ్ అండి, love you all, love you so much, take care. మర్చిపోయాను, సర్వపిండిని మీరు దేంతో తింటారు? మేమైతే నెయ్యి పెట్టుకొని తింటాము, కర్రీ పెట్టుకొని తింటాము, పెరుగు పెట్టుకొని తింటాము. మీరు ఎలా తింటారో చెప్పాలి.